హాయ్ అండి, నమస్తే. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతోటి చాలా సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. పైన క్రంచీగా, లోన కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈవినింగ్ టైంలో ఏదన్నా టేస్టీగా హెల్తీగా చేయాలనుకున్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ రెసిపీ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, లేదంటే ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వని ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం ఒక పావు కప్పు గోధుమ పిండి యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మైదా అయినా సరే వేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక అరకప్పు పంచదారను కూడా వేసుకోవాలి. 2 యాలక్కాయలను కూడా ఈ విధంగా కచ్చాపచ్చగా దంచేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి, ఒక చిటికెడు వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మన ఇడ్లీ బ్యాటర్ ఉండిద్ది కదా, ఆ విధంగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని రవ్వని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నాననివ్వాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఏదన్నా పెట్టమని అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు అండి, చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా 10 నిమిషాల పాటు రవ్వ నానినాక ఒకసారి మూత తీసి చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిపడింది కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒక అర స్పూను సొంపు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సొంపు ఫ్లేవర్ తోటి ఈ రెసిపీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నిజానికి ఈ స్వీటు అచ్చంగా నేతిలో ఫ్రై చేస్తారండి, కానీ ఈరోజు నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈ స్వీట్కి మంచి రుచి రావడం కోసం నెయ్యి అనేది పిండిలో యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా వంట సోడా లేదా కుకింగ్ సోడా అంటారు కదా, అది యాడ్ చేసుకొని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా వన్ డైరెక్షన్లో బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా పిండిని తీసుకొని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా వేసుకోవాలి పిండిని, లేదా స్పూన్ తోటైనా వేసుకోవచ్చు. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోవాలండి, మరి హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా చేతితోటి కానీ లేదా స్పూన్ తోటి కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకవైపు ఫ్రై అయినాక రెండో వైపుకు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా గనక ఒక్కసారి ఈ స్వీట్ చేసి పెట్టుకున్నామంటే హ్యాపీగా 4-5 రోజుల పాటు తినేయచ్చు. జర్నీ టైంలో కూడా వీటిని ఫటాఫట్ చేసేసి తీసుకెళ్ళవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. పైన క్రిస్పీగా, లోన కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఈ స్వీట్ బైట్స్. చూసారు కదండి రవ్వతోటి స్వీట్ బైట్స్ ఎలా చేయాలో. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.